Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and videos and supporting with me. So ఈరోజు మీరు తమిళ చూస్తారు కదా, ఇస్రోలో మనకు NRSCలో అయితే మనకు apprentice పోస్టులు ఉన్నాయి. జస్ట్ degree పాస్ అయితే సరిపోతుంది అనమాట. దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను step by step. So skip చేయకుండా చూడండి. మరి అప్లికేషన్ డేట్ ఎప్పుడు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎవరెవరు ఎలిజిబుల్, ఏం కథ అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ బై స్టెప్ చూడండి. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. పర్సనల్గా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నా ఛానల్ పక్కన బ్లూ కలర్లో జాయిన్ బటన్ అని ఉంటుంది, కంపల్సరీ నా ఛానల్లో జాయిన్ అయ్యి కూడా నాకు సపోర్ట్ చేయొచ్చు. ఓకేనా? సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోతాం, వెయిట్ చేయకుండా. ISRO NRSCలో అయితే మనకు apprentice ఖాళీలు ఉన్నాయి. జస్ట్ degree పాస్ అయితే సరిపోద్ది, మనకు జాబ్స్ కొట్టే ఛాన్సెస్ ఉందన్నమాట. సో చూద్దాం మరి ఏంటి ఏవైనా ఇక్కడ అనేది చూసుకుంటే మనకు ఇది హైదరాబాద్ సంబంధించినటువంటి లొకేషన్లో ఉన్నటువంటి జాబ్స్ అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు, మంచి ఛాన్స్ అనమాట. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బాలానగర్లోని National Remote Sensing Centre ISRO NRSCలో apprentice ఖాళీల భర్తీకి అయితే మనకు అప్లికేషన్లను అయితే కోరుతున్నారు. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీని లాస్ట్ డేట్ నేను లాస్ట్కి ఎక్స్ప్లెయిన్ చెప్తాను, ఎప్పుడు చివరి తేదీ అనేది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నవారంటే కంపల్సరీ అప్లికేషన్ చేయండి. మనకి ఇది హైదరాబాద్లో ఉంది. ఈ సంస్థలో మనకైతే జాబ్స్ ఉన్నాయి, apprentice జాబ్స్ అనమాట. సో మంచి opportunity. హైదరాబాద్లో ఎవరైనా జాబ్ చేయాలనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో అయితే ఇది మంచి opportunity అనమాట. అస్సలు వదులుకోవద్దు, కంపల్సరీ అప్లికేషన్ చేయండి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు. సో చూద్దాం మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి. పోస్టుల సంఖ్య చూసుకుంటే మనకు దాదాపు 96 పోస్టులు అయితే ఉండడం జరిగింది. హైయెస్ట్ పోస్టులు ఉన్నాయి. చాలా మందికి అయితే మంచి opportunity అనమాట, ఎవరైతే unemployment ఉన్నారో. 96 పోస్టులు ఉన్నాయి. సో చూద్దాం మరి పోస్టులలో మనకి ఏమేమి పోస్టులు ఉన్నాయి మరి ఎన్ని అనేది చూసుకుంటే, పోస్టులో చూసుకుంటే మనకు గ్రాడ్యుయేట్ apprentice అనేది 11 పోస్టులు ఉండడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, గ్రాడ్యుయేట్ apprentice వచ్చేసి 11 పోస్టులు ఉన్నాయి. Diploma తోటి మనకు టెక్నీషియన్ apprentice అనమాట, ఇవి వచ్చేసి మనకు 30 పోస్టులు ఉండడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ చూసుకుంటే Diploma కమర్షియల్ ప్రాక్టీస్, ఇందులో వచ్చేసి మనకు 25 పోస్టులు ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే గ్రాడ్యుయేట్ apprentice జనరల్ స్ట్రీమ్లో వచ్చేసి మనకు దాదాపు 30 పోస్టులు ఉన్నాయి. మొత్తం చూసుకుంటే మనకు 96 పోస్టులు అయితే ఉన్నాయి. అంటే 96 apprentice జాబ్స్ అయితే ఉన్నాయి. మంచి opportunity. ఇందులో గ్రాడ్యుయేట్ తోటి ఉన్నాయి, అండ్ గ్రాడ్యుయేట్ apprentice తోటి జనరల్ స్ట్రీమ్లో ఉన్నాయి, Diploma తోటి ఉన్నాయి, టెక్నీషియన్ apprentice, Diploma కమర్షియల్లో కూడా ఉన్నాయి అన్నమాట. చూసుకోండి, దాదాపు అయితే మనకు 96 ఉద్యోగాలు ఉన్నాయి, apprentice ఉద్యోగాలు.
కంపల్సరీ అప్లై చేయండి. లొకేషన్ వచ్చేసి కూడా మనకు హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి మంచి ఛాన్స్ అనమాట. అదేవిధంగా చూసుకుంటే మనకు ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి, మరి దీనికి అప్లికేషన్ చేయడానికి మనకి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో BA, BCom, BSc, BTech లేదా BE, Diploma, BTech library సైన్స్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. దాదాపు మనకైతే 5 క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. బీఏ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అప్లై చేసుకోవచ్చు, బీకామ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, బీఎస్సీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, లేదా బీఈ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, Diploma చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా బీటెక్ లైబ్రరీ సైన్స్ ఉంటుంది కదా, ఆల్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దాదాపు మనకు క్వాలిఫికేషన్స్ అన్ని నియర్ బై ఉన్నాయి. చాలామంది కూడా ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి కంపల్సరీ అప్లికేషన్ చేయండి, మంచి opportunity అనమాట. అప్లికేషన్ ప్రారంభం తేదీ వచ్చేసి మనకు ఆగస్టు 22 నుంచి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. సో మనకు లాస్ట్ డేట్ చూసుకుంటే మనకు సెప్టెంబర్ 11 అనమాట. సెప్టెంబర్ 11 వరకు అయితే ఛాన్స్ ఉంది అప్లికేషన్ చేసుకోవడానికి. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. మనకి ఇది హైదరాబాద్ లొకేషన్లో ఉన్నటువంటి బాలానగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి ఇస్రోకి చెందినటువంటి NRSCలో apprentice ఖాళీలు అనమాట. సో మనకైతే హైదరాబాద్ లొకేషన్ కాబట్టి గుడ్ ఛాన్స్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అందరూ అప్లై చేయండి. అప్లికేషన్ అయితే మనకు 22 ఆగస్టు నుంచి స్టార్ట్ అయినాయి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 11 అనమాట. మరి అప్లికేషన్ చేసిన తర్వాత మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మరి ఏ విధంగా సెలక్షన్ చేస్తారంటే చూసుకుంటే ఇందులో మనకు మీరు అందరూ అప్లికేషన్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని అప్లికేషన్ స్క్రీనింగ్ చేస్తారు. చేసిన తర్వాత అకాడమిక్లో సాధించినటువంటి మార్కుల ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. మీకున్నటువంటి క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, దానిలో ఉన్నటువంటి మార్క్స్ వచ్చినటువంటి పర్సంటేజ్ని ఆధారంగా తీసుకొని మిమ్మల్ని అయితే వీళ్ళు సెలెక్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మెయిన్గా మెరిట్ బేస్ మీద ఉంది క్వాలిఫికేషన్స్. అప్లికేషన్ చేసిన తర్వాత ఎలాంటి ఎగ్జామ్ లేదు, గుర్తుపెట్టుకోండి. సో మనకు చూసుకుంటే ఇక్కడైతే దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కూడా ఉంది. నేను ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. www.nrsc.gov.in ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి పూర్తి యొక్క నోటిఫికేషన్ అయితే మీరు కంప్లీట్గా చదవండి, రీడ్ చేయండి, తర్వాతనే అప్లికేషన్ చేయండి. అప్లికేషన్ చేసేటప్పుడు కూడా మీ యొక్క నేము, డీటెయిల్స్ కంపల్సరీ క్లియర్గా ఇవ్వండి. అదేవిధంగా మీ యొక్క మెయిల్ ఐడి కావచ్చు, మీ కాంటాక్ట్ నెంబర్ కావచ్చు, కంపల్సరీ క్లియర్గా ఇవ్వండి. అదేవిధంగా మీ యొక్క క్వాలిఫికేషన్స్ కూడా మస్ట్ అండ్ should క్లియర్గా రాయండి, మిస్టేక్స్ లేకుండా. ఎందుకంటే ఇక్కడ క్వాలిఫికేషన్స్ కంపల్సరీ అడిగారు కాబట్టి మీకు సూటబుల్గా ఉండేటట్టు కంపల్సరీ తప్పు లేకుండా రాసుకోండి. మరొకటి చూసుకుంటే మనకైతే అదేవిధంగా మనకు అప్లికేషన్ చేసేటప్పుడు కూడా మీ అడ్రస్ కూడా క్లారిటీగా రాయండి, మిస్టేక్స్ లేకుండా గుర్తుపెట్టుకోండి. ఇది మెయిన్గా మనకు మీరు ఉన్నటువంటి స్టడీ చేసినటువంటి మార్క్స్ బేస్ మీద వీళ్ళైతే ఎంపిక చేస్తారు ఈ apprentice పోస్టులకు అనేది గుర్తుపెట్టుకోండి. సో మంచి ఛాన్స్, ఎవరైతే హైయెస్ట్ చదివి ఉండి మంచి మార్క్స్ తోటి పర్సంటేజ్ తోటి ఉన్న వాళ్ళకైతే బెస్ట్ opportunity అనమాట. ఎలాంటి ఎగ్జామ్ లేదు, అప్లికేషన్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ మిమ్మల్ని అకాడమిక్ మార్కులతోటి బేస్ మీద డైరెక్ట్ తీసుకుంటారు కాబట్టి సో మంచి ఛాన్స్. పోస్టులు అయితే మనకు దాదాపు 96 పోస్టులను కంపల్సరీ అప్లికేషన్ చేయండి ప్రతి ఒక్కరు కూడా, గుర్తుపెట్టుకోండి. దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 11th అనమాట. ఓకేనా? సో బెల్ మంచి కంపెనీ, ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి కంపెనీ. మనకి ఇది హైదరాబాద్ లొకేషన్లోనే ఉంది కాబట్టి మనకైతే ఇక్కడ వీళ్ళు కోరుతున్నారు అప్లికేషన్లో. లాస్ట్ డేట్ కూడా సెప్టెంబర్ 9th అనమాట, గుర్తుపెట్టుకోండి. అందరికీ తెలుసు ఇస్రో అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అనమాట, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కాబట్టి మంచి సంస్థ. apprentice జాబ్స్ అస్సలు వదులుకోవద్దు, ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. సో తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేయండి, మంచి opportunity. మనకు హైదరాబాద్ లొకేషన్లో ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు అయితే apprentice పోస్టులు అనమాట ఇవి. సో దాదాపు 96 ఉన్నాయి కాబట్టి హైయెస్ట్ ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ కూడా దాదాపు ఒక 5-6 క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉంటుంది. తప్పకుండా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఓకేనా? సో ఈ యొక్క వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. ఫర్దర్గా అక్కడ నుంచి మీరు అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అక్కడి నుంచి అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎవరు మిస్ అవ్వద్దు, మంచి ఛాన్స్ అనమాట. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నాకు. Thank you, thank you very much.